여기나오는 పొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారము నా పేరు మేరవ ప్రసాద్ అండి కోదండరామస్వామి దేవస్థానము సెక్రటరీగా పనిచేస్తున్నాను నేను రామస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో అయోధ్య నగరు ఈ నెల ఇరవై ఆరో తేదీ శ్రీ భవానీ శంకర కళ్యాణ మహోత్సవం చేయాలని కమిటీ వారు నిర్ణయించారు కావున పురో ప్రజలు ఊర్లో ఉండే ప్రజలందరూ పాల్గొని ఈ కళ్యాణానికి సదరించవలసిందిగా కోరుచున్నాను కళ్యాణం అనంతరం మహాకుమాభిషేకము కలదు కావున అందరూ ప్రజలందరూ అభిషేకానికి వచ్చి దేవుడు శివుడు ప్రా కృపకు ప్రార్థులు కావాల్సిందిగా కోరుతున్నాము మా గుడి పరణించి ఇది రెండో సంవత్సరము మొదటి సంవత్సరం శ్రీరాములు కళ్యాణం చేసినాము ఆ సంవత్సరం పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం చేయలేదు అందరు భక్తుల మేరకు ఈ సంవత్సరం మొదటిసారిగా శ్రీ భవానీ శంకర కళ్యాణము చేయాలని కమిటీ వారు నిర్ణయించారు సమయభావం వల్ల అందరి దగ్గరకు వచ్చి రూపంలో చందాలు అడగా తెలియ తెలియపరచలేకపోతున్నావు కావున ఎవరన్నా విరారం మిగిలిచిన వారు దేవస్థానం కమిటీ వాళ్ళని ఆశ్రయించవలసిందిగా కోరుతున్నాము నమస్కారం నమస్ పొద్దురు పొద్దునూరు ప్రజలందరికీ కూడా శివరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ స్థానిక అయోధ్యనగర్ వసంతపేట రామాలయం ముందు వెలిసినటువంటి శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారికి ఈసారి ముఖ్యముగా కుంభమేళాను పురస్కరించుకొని కుంభమేళా జరుగుతూ ఉన్నది కాబట్టి నూట నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి యొక్క కుంభమేళాను పురస్కరించుకొని మహిమాన్వితమైన ఈ శివరాత్రి పర్వదినమునందు ఇక్కడ స్థానికంగా వెలిసినటువంటి భవానీ సమేత పరమేశ్వరుల వారికి శివరాత్రి పర్వదినమందు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా అభిషేక కార్యక్రమములు అటు తరువాత సాయం సంధ్యా సమయమున స్వామివారి అటు తరువాత భవానీ అమ్మవార్లకు ఇద్దరికీ కూడా ఎదురుకోళ్ళ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించి తదనంతరము సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి చంద్రోదయ వేళ మొదలు పెట్టుకొని ఈ యొక్క పరమేశ్వరుల వారి యొక్క కళ్యాణ మహోత్సవం అనేటువంటిది నిర్వహించాలా అని మేము తలంచి ఉన్నాము కాబట్టి కళ్యాణ తదనంతరము కూడా స్వామివారికి నందు పల్లకీ సేవ తదనంతరము లింగోద్భవ కాలమందు మహిమాన్వితమైనటువంటి జలమును సేకరించి ఉన్నాము మహాకుంభమేళ నుంచి కాబట్టి ఆ జలాన్ని ఉంచి పవిత్రముగా ఈ యొక్క రుద్రాభిషేకం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది రాత్రి కాలం ఉంది కాబట్టి భక్త మాశయలంతా కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క భవానీ పరమేశ్వరుల యొక్క కృపకు పాత్రలు కావాలా అని అందరినీ కూడా వేడుకుంటూ అదేవిధంగా ఈ దేవాలయం నిర్మించి ఇది మూడవ సంవత్సరం రాబోతున్నది కాబట్టి ఇది మొట్టమొదటిసారిగా శివరాత్రి పర్వదిన ముందు పరమేశ్వరునికి అత్యద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు కమిటీ సభ్యులంతా కూడా కాబట్టి సమయాభావం వల్ల అందరినీ కూడా అనేటువంటివి సేకరించలేకపోతూ ఉన్నాము అందరినీ కూడా మేము కలవలేకపోతూ ఉన్నాము కాబట్టి మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి తోచిన విధంగా శ్రీ కోదండ రామాలయము అయోధ్యా నందు వెలిసినటువంటి శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారి యొక్క సేవలో పాల్గొని వారి యొక్క కృపకు పాత్రలు కావాలని భగవంతుని తరఫున మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ విధంగా ఉదయం నుంచి ఇక్కడ స్వామి వారికి రుద్రాభిషేకములు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా ప్రసాద వినియోగం అనేటువంటిది కూడా జరుగుతుంది అదే రాత్రి కళ్యాణ తదనంతరం అందరికీ కూడా అల్పాహారం అనేటువంటిది కమిటీ సభ్యులు ఏర్పాటు చేసి ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా భక్తాదులంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నమశివాని సమేత శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కమిటీ వారు నిర్ణయించినారు స్వామివారి యొక్క కళ్యాణము శివరాత్రి పర్వదినాన స్వామివారికి కళ్యాణం జరుగును రాత్రిపూట స్వామికి సాయంత్రం వేలలో మహిళలకు ఇచ్చే ఒక కార్యక్రమం జరుగును పసుపు కుంకుమ కార్యక్రమం జరుగును తదుపరి వచ్చేసి స్వామివారికి వచ్చేసి ఎదురుకోళ్ల కార్యక్రమం జరుగును ఆ తదుపరి వచ్చేసి స్వామివారి కళ్యాణం మహోత్సవం జరుగును అందుకు ప్రము ప్రముఖులందరూ కలిగి విచ్చేసి మహిళలందరూ విచ్చేసి భక్తాదులందరూ ఈ యొక్క కళ్యాణానికి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం ఓం నమస్వారి